టీపీసీ కార్యదర్శి Erravalla Ramulu sir, T P C C organising secretary Erravalla Ramulu గారికి రాష్ట్రంలో వివిధ కార్పొరేషన్ చైర్మన్ పదవి ఇవ్వాలని చెప్పేసి మేము కోరుతున్నాము. ఎందుకనంటే ఆయన గత నలభై సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీని నమ్ముకొని మల్లు అనంతరాములు శిష్యునిగా, అలాగే డాక్టర్ మల్లురవి గారికి మూడు సార్లు ఎంపీగా గెలవడానికి కృషి చేశాడు. అలాగే అలాగే రెండు వేల పద్దెనిమిది పద్దెనిమిది ఎంపీ ఎమ్మెల్యే ఎలక్షన్లో జడ్చర్ల కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జిగా ఉన్నాడు. అనిరుద్ రెడ్డి గారి గెలుపు కోసం కృషి చేశాడు. అలాగే మొన్న పద్దెనిమిది పరిగి నియోజకవర్గంలో పరిగి నియోజకవర్గంలో ఎమ్మెల్యే గారి గెలుపు కోసం కృషి చేశారు. కాంగ్రెస్ పార్టీనే గత నలభై సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీనే నమ్ముకొని ఉన్నాడు. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు ఏ ఆపద వచ్చినా తనకు ఆపద వచ్చినట్లు అందరినీ కంటికి రెప్పలాగా ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా, అలాగే ఆయన పరిగి కాన్స్టిట్యున్సీ, ఇంతకుముందు రంగారెడ్డి జిల్లా అయితే ఆ జిల్లా యూత్ కాంగ్రెస్ ప్రెసిడెంట్గా కూడా చేశాడు. అలాగే వివిధ కార్యక్రమాలలో కూడా సామాజిక కార్యక్రమాలు దాదాపుగా యాభై అరవై అంబేద్కర్ విగ్రహాలను ఆయన స్థాపించడం జరిగింది. ఆయన సొంత డబ్బులతో, ఎవరితోనూ చందాలు వేసుకొని వ్యవహారం చేయలేదు, సొంత డబ్బులతో ఆయన నెలకొల్పడం జరిగింది. అలాగే సామాజిక కార్యక్రమాలు అంటే నిరుపేదలు, ఎస్సీ, బీసీ, మైనారిటీ అందరికీ ఉచిత చదువుల ఆయన దాదాపు రెండు వందల మంది విద్యార్థులను చదివించాడు ఆయన సొంతంగా సొంత డబ్బులతో. అలాగే వివిధ సామాజిక కార్యక్రమాలు పూలే గారి విగ్రహాలను ఆయన స్థాపించడం జరిగింది. అలాగే ఆయన సొంతగా ఎంచకుండా స్టేట్ ఆర్గనైజింగ్ సెక్రటరీగా డాక్టర్ మల్లురవి గారు ఆయనకి ఇప్పించడం జరిగింది. మల్లురవి గారికి గత మూడు స మూడు పర్యాలు నైంటీ వన్ మూడు పర్యాలు ఎంపీగా గెలవడం గెల గెలవడం గెలుపులో ఈయన కృషి ఉడకంగా ఉంది. అయితే మిగతా కార్య మిగతా ఎలాంటి పదవులను ఆయన ఆశించకుండా కాంగ్రెస్ పార్టీ కోసమే పనిచేస్తున్నాడు. కాబట్టి రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారికి మా యొక్క విన్నపము ఏ విధంగా అంటే, కాంగ్రెస్ పార్టీని నమ్ముకొని ఉన్నాడు కాబట్టి దయచేసి ఆయనకు రాష్ట్ర కార్పొరేషన్ పదవి కంపల్సరీ ఇచ్చి ఇచ్చినట్లయితే అందరి బాగోగులు చూ చూసే రాములు సార్ గారికి రాష్ట్రంలో అత్యున్నతగా ఏదైనా కార్పొరేషన్ చైర్మన్ పదవి ఇచ్చి ఆదుకోవాలని చెప్పేసి అని కోరుతున్నాము.